ఇంట్లోని సభ్యులందరూ కూర్చుని భోజనం చేస్తున్నారు. ఇంతలో ఇంట్లో నుంచి వింత శబ్దాలు వినిపించాయి. అయితే వారు ఆ సౌండ్స్ ను గమనించకుండానే కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. అయినా ఆ సౌండ్స్ ఆగకపోయేసరికి ఆ శబ్దాలు ఎక్కడ నుంచి వస్తున్నాయా అని ఇల్లంతా గాలించినా ఏమీ కనిపించలేదు. చివరిగా ఫ్రిడ్జ్ వద్ద చూడగా ఆ సౌండ్స్ ఫ్రిడ్జ్ లో నుంచే వస్తున్నట్లు నిర్ధారించుకున్నారు. ఏమై ఉంటుందా అని భయపడుతూనే ఫ్రిడ్జ్ ఓపెన్ చేశారు. వారు ఊహించినట్టే జరిగింది. ఫ్రిడ్జ్ వెనుక ఓ రాడ్ లాంటి దానికి ఓ విష సర్పం చుట్టుకొని కనిపించింది. దాన్ని చూసి భయంతో వణికిపోయిన ఆ కుటుంబ సభ్యులు వెంటనే స్నేక్ క్యాచర్ కు సమాచారం ఇచ్చారు. వెంటనే రంగంలోకి దిగిన స్నేక్ క్యాచర్ ఫ్రిడ్జ్ వెనుక ఉన్న పామును గుర్తించారు. అది అత్యంత ప్రమాదకరమైన విషపూరితమైన కామన్ క్రైట్ అని గుర్తించారు. ఎట్టకేలకు దానిని బంధించి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. ఆ పామును పడుతున్న ప్రాసెస్ మొత్తాన్ని స్నేక్ క్యాచర్ బృందం వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది ఇప్పుడు వైరల్ గా మారింది. ఈ వీడియోను ఇప్పటి వరకు 7 లక్షల మందికి పైగా వీక్షించగా 15,000 మందికి పైగా లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.